ఈరోజు మరొక కొన్ని గంటల్లో ఎన్నికల ప్రచారం సమాప్తం కాబోతోంది. ఇప్పటి వరకు హోరాహోరీగా ప్రచారం చేసి పోరాడినటువంటి పార్టీలన్నీ కూడా మరికొద్దిసేపట్లో మౌనంగా ఇంటింటి ప్రచారానికి పరిమితం కాబోతున్నాయి. అసలు ఊహల కందని విధంగా, గతంలో ఎన్నడూ లేని విధంగా హోరాహోరీ ప్రచారానికి అన్ని పార్టీలు సమాయత్తమయ్యాయి. ముఖ్యంగా కేవలం ఓట్ల చీలిక కోసమే వచ్చినటువంటి కొన్ని పార్టీలు మాత్రం తమ ప్రచారాన్ని ఉధృతంగా సాగించి మౌనంగా ప్రచారానికి వీడ్కోలు పలుకుతున్నాయి. ఎన్నికల ప్రచారంలో చివరి ఘట్టంలో, అంటే ఒక 24 ఎన్నికల ప్రచారం ముగియటానికి ఒక 24 గంటల ముందు Telangana రాష్ట్ర ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి KCR చేసినటువంటి విస్పష్ట ప్రకటన Andhrapradesh ప్రజల్ని సంశయంలో పడేయటమే కాకుండా ఒక నిర్ణయం తీసుకోవడానికి వీలు కల్పించే విధంగా ఉంది. ముఖ్యంగా Andhrapradesh కు ప్రత్యేక హోదా ఇవ్వడం విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ Telangana ఎప్పుడూ కూడా Andhrapradesh ప్రజల వెంటే ఉంటుంది, వాళ్ళ అభిష్టానికి వ్యతిరేకంగా పనిచేయదు అని KCR విస్పష్టంగా ప్రకటించడంతో ఇంతకాలం దాదాపుగా ఒక నెల రోజులుగా Andhrapradesh ముఖ్యమంత్రి Chandrababu naidu చేస్తున్నటువంటి ప్రచారానికి గట్టి దెబ్బ తగిలిందనుకోవాలి. YSRCP అధినేత Jaganmohanareddy పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రితో, పొరుగు రాష్ట్ర అధికార పార్టీ అధినేతతో కలిసి పనిచేస్తే తప్పేంటి అన్న మాటకు మరి భావోద్వేగాలు రెచ్చగొట్టి ఇంతకాలం Andhrapradesh ప్రజల్ని అనుమానాల్లో ముంచెత్తినటువంటి TDP కి ఇది గట్టి దెబ్బగానే పేర్కొనాలి. నిస్సందేహంగా Telangana రాష్ట్ర అధినేత పేర్కొన్నటువంటి అంశం Andhrapradesh ప్రజలకు ఒక కొత్త అభిప్రాయాన్ని ఏర్పరిచింది. ఇప్పటివరకు పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి TRS అధినేత KCR ను నిందిస్తూ వచ్చినటువంటి తెలుగుదేశం అధినేత, తెలుగు రాష్ట్ర పొరుగున ఉన్నటువంటి తెలుగు రాష్ట్ర అధినేత Andhrapradesh లో కాలు పెట్టడం కూడా తప్పే అని చెప్తూ వచ్చినటువంటి Chandrababu naidu కాశ్మీర్ నుంచి, ఢిల్లీ నుంచి, లేదా కలకత్తా నుంచి, కర్ణాటక నుంచి వివిధ పార్టీల నాయకులను తీసుకొచ్చి తనకు అనుకూలంగా ప్రచారం చేయించారు. అయితే వీరిలో ఏ ఒక్కరూ కూడా విస్పష్టంగా ప్రత్యేక హోదా కోసం మేము కూడా చేయగలిపి పోరాడతామని కానీ, లేదా పోలవరం కోసం మా వంతు కృషి చేస్తామని కానీ చెప్పలేకపోయారు. వాళ్ళు కేవలం Chandrababu naidu కు ఓటేయమని చెప్పగలిగి ఉంటే ఉండొచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వ ఆకాంక్షలకు, అభిలాషకు అనుకూలంగా అనుగుణంగా మాట్లాడలేకపోయారన్నది నిస్సందేహంగా వాస్తవమైనటువంటి విషయం. ఇక మేనిఫెస్టోల విషయంకి వస్తే ఇప్పటికే Chandrababu naidu Jaganmohanareddy ప్రకటించినటువంటి మేనిఫెస్టోలోని అంశాలనికి అన్నిటికీ పేరు మార్చి తనదిగా ప్రకటించుకున్నారు. ఇదొకటే కాదు, మీకు బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలన్నిటికీ తన పేరు చంద్రన్న పేరుతో తగిలించి చంద్రన్న బీమా అట్లాంటివన్నీ కూడా ఇవి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలు. వాటికి తన పేరును జోడించి స్టాంప్ వేసుకొని ప్రజల్లో ప్రచారం చేసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ గత 2 ఏళ్లుగా నవరత్నాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి Jaganmohanareddy పథకాలను యథాతథంగా పేర్లు మార్చి అమలుపరిచినటువంటి Chandrababu naidu ఉగాది రోజున జగన్మోహన్ రెడ్డి ప్రకటించినటువంటి మేనిఫెస్టోను కూడా పేర్లు మార్చి యథాతథంగా ప్రకటించారు. అంతేకాకుండా గతంలో 2014లో ప్రకటించినటువంటి 600 పేజీల 600 హామీల మేనిఫెస్టోలో కొన్నింటిని మళ్లీ యథాతథంగా జనం ముందుకు తీసుకొచ్చారు. అప్పుడు చేయలేనటువంటి పథకాలు ఇప్పుడు ఎలా చేస్తారనేది మాత్రం ఆ విషయం మాత్రం పేర్కొనలేదు, చెప్పలేకపోయారు. అంతేకాకుండా అన్ని రకాల పరిస్థితులు తనకు వ్యతిరేకంగా వస్తున్న, కొంత అసహనం కనబడుతున్న TDP అధినేత పోరాట పటిమ మటుకు తగ్గలేదు. Jaganmohanareddy గత 2 ఏళ్లుగా అనుసరిస్తున్నటువంటి వ్యూహాలన్నిటికీ సరిసమానంగా ఈయన కూడా వ్యూహాలు తీసుకొస్తున్నారు. ఆయన ముఖ్యంగా ఎన్నికలకు ముందు 2 నెలల ముందు పసుపు కుంకుమ, లేదా రైతులకు సంబంధించిన మరో పథకం, వీటికి ప్రభుత్వ సొమ్మును ఉపయోగించి ఎన్నికలకు ఒక 2-3 రోజుల ముందు ఆ చెక్కులు డ్రా చేసుకోవడానికి వీలుగా ఒక పథక రచన చేసి విజయవంతమయ్యారు. అంటే పార్టీ ఫండుని ఖర్చు పెట్టాలన్నా, పార్టీ ఫండ్ని జనంలోకి పంపిణీ చేయాలన్నా, ఓటర్లకు పంపిణీ చేయాలన్నా IT దాడులు, ఇతరత్ర పోలీస్ దాడులు ఉంటాయని ఈ రకమైనటువంటి పథకం ఆలోచించాలని ఆయన ఒక బహిరంగ సభలో నేరుగానే చెప్పేశారు. అంటే ప్రభుత్వ సొమ్ముతో పార్టీ ప్రచారానికి ఉపయోగించుకోవడం ఈ కార్యక్రమ లక్ష్యం. ఎంతో కొంత అంటే పేద, బడుగు, బలహీన వర్గాల్లో, అట్టడుగు వర్గాల్లో కొంతమంది Chandrababu naidu ఇచ్చినటువంటి పథకాల ఫలితంగా కొంత ఆకర్షితులయ్యే మాట వాస్తవం. కానీ ప్రభుత్వ వ్యతిరేకత ఇప్పటికీ దాదాపుగా 100కి 100% అలాగే ఉంది తప్ప ప్రభుత్వ వ్యతిరేకతలో ఏమాత్రం తేడా కనపడడం లేదు. ఫలితంగా ప్రభుత్వ వ్యతిరేకత గతంలో తెలుగుదేశంకు వేసినటువంటి అనేక మంది అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, లేదా మధ్యవాదులుగా ఉన్నటువంటి ఓటర్లు కానీ ఈసారి తెలుగుదేశంకి వేస్తారా అన్నది అనుమానాస్పదం. అంతేకాకుండా Jaganmohanareddy 2014లో జనంలో పూర్తిగా మమేకమై తిరగలేకపోవడం, ఈ ఎన్నికల సందర్భంగా అంటే ఎన్నికలకు ముందే ఆయన ఒక ప్రణాళిక వేసుకుని దాదాపుగా 3500 కిలోమీటర్లు, 3600 దాదాపు కిలోమీటర్లు పాదయాత్ర చేసి దాదాపుగా 90% నియోజకవర్గాలను కవర్ చేసి ప్రజలందరితో మమేకమై ఎంతో కొంత ఒక సుస్థిరమైనటువంటి ఓటు బ్యాంకును ఆయన నెలకొల్పుకోగలిగారు. అంటే గతంలో ఒక 66 స్థానాలు సాధించినటువంటి YSRCP తెలుగుదేశం బలహీనంగా ఉన్నటువంటి మరొక 50 స్థానాల మీద, 50-55 స్థానాల మీద గట్టిగా ఫోకస్ పెట్టింది. అంటే 66లో ఒక 6 అటు ఇటుగా పోయినా 60 స్థానాలు, ఇప్పుడు ఒక 55లో ఒక 5 పోయినా 50 స్థానాలు. ఈ 110 స్థానాల మీద Jaganmohanareddy గారి పార్టీ గట్టిగా ఫోకస్ పెట్టి తన వంతు ప్రయత్నం చేస్తున్నది. అంటే ఎట్టి పరిస్థితుల్లో 100కు పైగా స్థానాలను గెలుచుకోవాలని ఈ 110 స్థానాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేకమైనటువంటి యంత్రాంగాన్ని నిలిపి కృషి చేస్తున్నది. ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం అధినేత ఎత్తుగడలను లేదా ఆయన వ్యూహరచనను చివరి క్షణం వరకు అనుసరిస్తూనే ఉంటారు. అంటే ఎన్నికల క్షణం వరకు, ఎన్నికలు ముగిసి పోలింగ్ ముగిసే సమయం వరకు ఆయన ఎత్తుగడలు కొనసాగుతూనే ఉంటాయి. దీన్ని బట్టి Jaganmohanareddy కానీ, ఆయన అనుచరులు కానీ, పార్టీ వర్గాలు కానీ ఏ రకమైన వ్యూహాలను అనుసరిస్తాయో వేచి చూడాలి. చూద్దాం ఏం జరుగుతుందో.